భయ్యా, మనం BRS పార్టీలో ఉండి పదవులు అనుభవించి ఒక వలసవాదైనటువంటి కాంగ్రెస్ నాయకుడు మా నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి పైన విమర్శలు చేస్తూ మాట్లాడుతున్నాడు. ఆయన స్థాయికి తగ్గ నాయకుడు కాదు. ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ప్రజలకు జవాబుదారి, కార్యకర్తలకు జవాబుదారి, కానీ కాంగ్రెస్ నాయకులకు కాదు. వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టి పోచారం శ్రీనివాసరెడ్డి క్లారిటీ ఇవ్వాలని మాట్లాడుతుర్రు. వాళ్ళు మా నాయకుడు మొదటి నుంచే క్లారిటీగా ఉన్న నాయకుడు. ఎందుకంటే నీలాగా ఉసరవెల్లిలాగా పార్టీలు మార్చే నాయకుడు కాదు మా నాయకుడు అని నిన్న కూడా ప్రజలందరి సమక్షంలో, కార్యకర్తల సమక్షంలో చెప్పడం జరిగింది. నువ్వు ఎక్కడ పోతే అక్కడ పార్టీని నాశనం చేసి పదవులు అనుభవించి పార్టీని నాశనం చేసే నాయకుడివి. ఒకరిద్దరు వలసవాదులతో జతకట్టి పోచారం కుటుంబం పైన, పోచారం శ్రీనివాసరెడ్డి పైన విమర్శలు చేస్తున్నాం. మా పార్టీ నుంచి పోయినావు, శని పోయింది. ఇకపై అవాకులు చెవాకులు పేరుతే ఖబర్దార్ బిడ్డ అని నిన్ను ఈ విధంగా మా కార్యకర్తల సమక్షంలో హెచ్చరిస్తున్నాం.